నమస్తే, welcome to We Health. నేను సంచన. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అసలు ఆ, అంటే లోవర్ బ్యాక్ పెయిన్ అంటే ఏంటి? అంటే ఇది ఏ ప్రాంతంలో వచ్చే నొప్పి, అంటే బ్యాక్ పెయిన్ అంటారు దీన్ని?
సో యూజువల్గా లోవర్ బ్యాక్ అనేది చాలా బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్ థింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నేను జనరల్గా మా క్లినిక్ చూస్తూ ఉంటాం కదా, మీరు నమ్మరు, నేను లీస్ట్ ఏజ్ చూసింది I think around ten years.
ఓకే.
So ఇప్పుడు టెన్ ఇయర్స్కి ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. సో అప్పటి నుంచే మనకి లోవర్ బ్యాక్ పెయిన్, ఇంతకుముందు ఏంటంటే లోవర్ బ్యాక్ పెయిన్ అంటే మన దాదాపు మన తాత ముత్తాతలకో లేకపోతే ఒక అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకో ఆ ఏజ్లో వచ్చేటిది కామన్గా. ఈవెన్ దో చిన్నప్పుడు మనకి ఎక్కువ మంది అంతా అందరూ పంటలు పండించేవాళ్ళు, రైతులు ఎక్కువ ఉండేవాళ్ళు, కొంచెం కష్టపని ఎక్కువ చేసినా కూడా వాళ్ళకి బ్యాక్ పెయిన్ అంత ఎక్కువ వచ్చేది కాదు. ఇప్పుడు సోఫిస్టికేటెడ్ లైఫ్ స్టైల్ వచ్చిన తర్వాత కూడా బ్యాక్ పెయిన్ అనేది ఎర్లీగా వచ్చేస్తుంది. అంటే అరౌండ్ you know eight ఇయర్స్కి టెన్ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది. సో ఈ లో బ్యాక్ పెయిన్ అనేది మెయిన్గా ఏంటి అంటే మన లోయర్ బ్యాక్ డిస్క్స్ ఏవైతే ఉంటాయో దాని మీద ఎక్కువ ప్రెషర్ పడడం వలన కామన్గా చూస్తున్న ప్రాబ్లం ఇప్పుడండి. ఇప్పుడు దానివల్ల దానికి మెయిన్ కాజెస్ ఏంటి అంటే యూజువల్గా ఏంటి అంటే మనకి కొన్నిసార్లు మజిల్ స్ట్రెయిన్ అంటాం. మజిల్ స్ట్రెయిన్ కానీ లేకపోతే చుట్టుపక్కల లెగమెంట్స్ ఏమైనా స్ప్రెయిన్ అయినా అప్పుడు మనకి లోయర్ బ్యాక్ రావచ్చు. లేకపోతే రెండుసార్లు కొన్నిసార్లు ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతాయి, చిన్న చిన్న ఫాల్స్ అయినప్పుడు సడన్గా ఒక జర్కి మూమెంట్ వచ్చినప్పుడు స్ప్రెయిన్స్ అవ్వటం కానీ స్ట్రెయిన్ అవ్వడం కానీ చెప్తాం. అట్ the same time కొన్నిసార్లు ఫ్రాక్చర్స్ అవ్వచ్చు, కొంచెం హైట్ నుంచి ఫాల్ అవ్వడం కానీ అట్లాంటివి ఏమైనా మనకు తెలియకుండా పడినప్పుడు కూడా ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి, ఎస్పెషల్లీ ఒక అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ అని కండిషన్ వస్తుంది. అంటే బోన్స్ మెత్తగా అవటం అనమాట. సో దాని మూలాన కూడా మనకు తెలియకుండా ఫ్రాక్చర్స్ అయ్యే అవకాశం ఉంటుంది, దాని మూలాన కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. And at the same time కొంతమందికి ఏమవుతుందంటే స్కోలియోసిస్ అంటే కంజెనిటల్గా అంటే చిన్నప్పటి నుంచి కొన్ని వెటిబ్రా అంటే మన బ్యాక్ బోన్స్ ఉంటాయి కదా, అవి కొంచెం మాల్ ఫార్మేషన్ అంటే సరిగ్గా పెరగకపోవడం మూలాన స్కోలియోసిస్ అంటే కొంచెం వంకర పోవడం అట్లాంటివి చూస్తూ ఉంటాం. సో అట్లాంటి టైంలో అండ్ ఇంకోటి మెయిన్ కాజ్ వచ్చి ఒబిసిటీ అండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి ఇప్పుడు నేను ప్రస్తుత కాలంలో చూస్తుంది ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ చాలా తక్కువ ఉంటుంది అందరికీ. సో ఫ్లెక్సిబిలిటీ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో ఎక్కువ లోడ్ అనేది లోయర్ బ్యాక్ తీసేసుకుంటుంది. ప్లస్ ఎందుకంటే ఇప్పుడు చాలామంది సిస్టమ్ మీద కూర్చొని పనిచేయడం కానీ లేకపోతే మీరు పిల్లల్ని కూడా చాలా గమనిస్తే కనుక అందరూ ఆ ల్యాప్టాప్స్ మీద లేకపోతే ఎక్కువ ఆన్లైన్ క్లాసెస్ జరగటం వలన మనకి నార్మల్గా చూసేది ఈ లో బ్యాక్ పెయిన్ అనేది ప్రతి ఒక్క ఏజ్లో కూడా కామన్ అయిపోయిందండి. ఇంతకుముందు చాలా అన్కామన్ ఉండేది.
అంటే యా యా అంటే బేసికల్లీ చాలా మంది ఎలా అంటే ఇప్పుడు లోవర్ బ్యాక్ పెయిన్లోనే అంటే జస్ట్ బోన్స్కి ఆ ఆ పెయిన్ కోసం చాలా మంది ఆ స్ప్రేస్ వాడుతూ ఉంటారు. ఆ ఆ స్- అంటే ఆ స్ప్రేస్ వల్ల కూడా ఎలాంటి ప్రాబ్లం అయ్యే అవకాశం?
అంటే మీరు క్వశ్చన్స్ అట్లా అంటున్నారా? సో ఇప్పుడు క్వశ్చన్స్ కూడా మనకి ఇప్పుడు ఎప్పుడు టైలర్ మేడ్ ఉండవండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బిల్ట్లో ఉంటాను, మీరు ఒక బిల్ట్లో ఉంటారు, ఇప్పుడు చిన్నపిల్లలు ఒక బిల్ట్లో ఉంటారు. సో ఇప్పుడు చాలామంది మీరు చూస్తే కనుక చాలా కంపెనీలు వస్తున్నాయి, క్వశ్చన్ పెడితే సరిపోతుంది అంటారు.
చాలామంది ఏం చెప్తున్నారంటే అది మన కాంటూర్ని తీసుకుంటుంది అని చెప్తాం, కానీ ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఇప్పుడు ఒక క్వశ్చన్ పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు నా పని మీద వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందా, క్వశ్చన్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందా? సో యూజువల్గా ఏంటంటే మనకి సబ్ కాన్షియస్గా మన పని మీద మనకి ఆటోమేటిక్గా కాన్షియస్నెస్ ఉంటుంది. సో క్వశ్చన్ పెట్టుకోవడం అనేది ఒక పెద్ద డిబేట్ యాక్చువల్ చెప్పాలంటే. సో క్వశ్చన్ అనేది యూజువల్గా మేము సజెస్ట్ చేయము, ఎందుకంటే ఇప్పుడు మీరు క్వశ్చన్ పెట్టుకుంటే మళ్ళీ ముందుకు వస్తారు, ముందుకు వచ్చినప్పుడు కరెక్ట్గా క్వశ్చన్ లోయర్ బ్యాక్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో కొన్నిసార్లు అప్పర్ బ్యాక్లో ఖాళీ అయిపోతుంది. సో చాలామంది ఏం చేస్తారు, ఈ క్వశ్చన్ ఇప్పుడు లోయర్ బ్యాక్లో ఉన్నప్పుడు అప్పర్ బ్యాక్ ఇట్లా ఇలా వెనక్కి వెళ్తారు. సో అది కూడా మళ్ళీ ఆడ్ పాస్చరే, అర్థమైందండి. సో మనకి ఎప్పుడైతే లోయర్ బ్యాక్లో ఒత్తి క్వశ్చన్ పెడితే అది కొంచెం ముందుకు వెళ్తాం, అప్పర్ బ్యాక్లో మనకు సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు కొన్నిసార్లు ఏం చేస్తాం, అప్పర్ బ్యాక్లో సపోర్ట్ లేదు కదా అని మనం వెనక్కి వాళ్తాం తెలియకుండా, అప్పుడు మళ్ళీ లోడ్ అనేది ఎక్కువైపోతుంది. సో యూజువల్గా ఏం చేస్తామంటే మనకి మనం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ ఇయర్స్ ఏజ్ నుంచి ఆర్ మనకి ఒక రకమైన వయసు తెలిసినంత వరకు, అంటే ఇప్పుడు సే టెన్ ఇయర్స్ నుంచి అనుకోవచ్చు, ఎయిట్ ఇయర్స్ పిల్లలంటే కొంచెం అర్థం చేసుకోవడం కాదు. సో ఒక టెన్ అబౌట్ టెన్ ఇయర్స్ నుంచి మనం వాళ్ళకి చెప్తూ ఉంటే బేసికల్గా ప్రతి ఒక్క మూమెంట్లో మీరు పాస్చర్ మెయింటైన్ చేసుకోండి అని చెప్తూ ఉండడం, లేకపోతే ఒక అబౌట్ ట్వంటీ ఇయర్స్ అనుకోండి మనకు ఆ మెయింటైన్ చేసే కెపాసిటీ ఉన్నంత వరకు మీరే మెయింటైన్ చేయండి అని చెప్తాం. అదే for example above sixty years అట్లా ఉన్నారనుకో, వాళ్ళు మనం ఎంత చెప్పినా వాళ్ళు మెయింటైన్ చేయలేరు. అప్పుడు ఒక క్వశ్చన్ పెడితే ఓవరాల్గా క్వశ్చన్ పెట్టాలి, అంటే అప్పర్ బ్యాక్ నుంచి లోయర్ బ్యాక్ మొత్తం క్వశ్చన్ పెడితే వాళ్ళు కొంచెం స్ట్రైట్గా ఉంటారు. ఈవెన్ then అది కూడా కరెక్ట్ కాదు, బట్ ఏమవుతుంది అలా స్లోగా స్లౌచ్ అవుతారు. సో అది కరెక్ట్ కాదు. సో మనం ఇప్పుడు ఎప్పుడైనా చూస్తే కనుక అందరూ ఇట్లా స్ట్రైట్ కూర్చోరండి, మనం స్లోగా మనకి at at the end of the day ఏమవుతాం, ఇప్పుడు మనం అలా స్లోగా స్లౌచ్ అవుతాం. ఈవెన్ మీరు ఎవరైనా బైక్ డ్రైవర్ చూస్తే మార్నింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం ప్రశాంతంగా ఇట్లా డ్రైవ్ చేస్తారు, ఈవినింగ్ చూస్తే అబ్బాయి వెళ్దాంలే అని చెప్పి ఇట్లా వెళ్తారు. సో అది కూడా పాస్చర్ మారిపోతుంది. సో ఇవన్నీ తెలియకుండానే మనకి ఆటోమేటిక్గా లోయర్ బ్యాక్ మీద ప్రెషర్ పడి పడి ఆ స్ట్రెయిన్ అనేది ఎక్కువ అవటం మూలాన డీజనరేషన్ అనేది కొంచెం తొందరగా స్టార్ట్ అవుతుంది ఇంతకు ముందు కాలంకి ఇప్పటికీ అండి.
అంటే ఇటు లోవర్ బ్యాక్ పెయిన్ లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
సో మెయిన్ లోవర్ బ్యాక్ లక్షణాలు ఎట్లా అంటే ఇప్పుడు నేను మ్యాక్సిమం చూసేది మెకానికల్లో బ్యాక్ పెయిన్, అంటే మనం చేసే పని మూలాన వచ్చే లో బ్యాక్ పెయిన్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చేసే పని మూలాన అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏమయ్యేది, ఎక్కువ బరువులు మోసినా అట్లాంటివి చేసేటప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చేది. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు చిన్నపిల్లలు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది, వాళ్ళు ఏం బరువులు మోయరు, బట్ స్టిల్ వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది. సో because ఎందుకంటే ఆ కూర్చున్న పాస్చర్ సరిగ్గా లేదు కాబట్టి మజిల్ స్ట్రెయిన్ పడుతూ ఉంటుంది. సో అందుకని ఏం చెప్తా అంటే above six weeks, four to six weeks పైన ఎవరికైనా ఫ్రీక్వెంట్గా పెయిన్ వస్తుంది అంటే మనం దాని మీద ఒక రెడ్ ఫ్లాగ్ అంటాం, అంటే దాని మీద ఒక కన్నేసి ఉంచాలి. ఇప్పుడు ఒక చిన్న పిల్లలు ఎవరో ఒకరు వచ్చారు, ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ బాబు కానీ పాప కానీ వచ్చి నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది అంటారు ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు పేరెంట్స్ చెప్పినప్పుడు వాళ్ళు చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారు. ఆ లైట్గా తీసుకున్నప్పుడు ఏంటి అని చెప్తామంటే మేము ఒక వాళ్ళు ఒక వన్ టూ వీక్స్ చెప్పారంటే పర్వాలేదండి. Above four to six weeks చెప్తూ ఉన్నారంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే దాన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అట్ the same time ఏమవుతుందంటే కొన్నిసార్లు మనకి తెలియకుండానే సడన్గా ఒకసారి పెయిన్ ట్రిగ్గర్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మజిల్ స్పాజం రావడం, అసలు మంచం మీద పడుకొని లేవడం కూడా కష్టమైపోతుంది. సో దీన్ని మజిల్ స్ట్రెయిన్ అంటాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు చాలామంది క్లినిక్ చాలా పేషెంట్స్ వస్తూ ఉంటారు, సడన్గా బ్యాక్ స్పాజం వచ్చి నేను అసలు కదలలేకపోతా అంటారు. సో రీజన్ ఏంటి అంటే ఈ సింపుల్ బ్రష్ చేసుకున్నప్పుడు అది పట్టేసింది అంటారు చాలామంది. ఆ సింపుల్ బ్రష్ చేసుకున్నది మనం చిన్నప్పటి నుంచి చేస్తున్నాం, బట్ స్టిల్ ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక ఆయనకి పట్టేసింది అనుకోండి, ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఆయన రోజు బెండ్ అయ్యి బ్రష్ చేస్తూ ఉంటారు. That is not the reason. అంటే అది రీజన్ కాదండి. మనం ఏమనుకుంటాం, బ్రష్ చేసుకున్న మార్నింగ్ జస్ట్ అలా పట్టేసిందని అనుకుంటాం. బట్ అది మనం హిస్టరీ అడిగితే కనుక ఒక మూడు రోజుల క్రితం నాలుగు రోజుల క్రితం చూసుకుంటే కనుక ఏదైనా ఎక్కువ ట్రావెలింగ్ చేసి ఉండ చేసి ఉండొచ్చు, లేదంటే కొంతమంది ఇల్లు ట్రాన్స్ఫర్ are shift చేస్తున్నప్పుడు యూజువల్గా బరువులు లేపడం అట్లాంటివి చేస్తూ ఉండొచ్చు. ఇలాంటిది ఏదో ఒక స్ట్రెన్యూస్ యాక్టివిటీ అనేది ఒక ఎడ్జ్లో ఉండిపోతుంది. సో ఆ బ్రష్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఒక ఫ్యాక్టర్లాగా వెళ్ళి దానికి ఆటోమేటిక్గా ట్రిగర్ అయిపోతుంది. సో బ్రష్ చేసుకునేది ఒక ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ అంతే కానీ కాజ్ కాదండి. సో మనకు ఆ ముందు మూడు రోజులు కానీ నాలుగైదు రోజులు మనం ఏం యాక్టివిటీస్ చేసుకున్నాం ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా మనకి ఆ హిస్టరీ అనేది మనకు చెప్తుంది. అప్పుడు మనం రిపీట్ చేయకుండా ఉంటాం. అట్ the same time మన ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ ఉంటే మన పిల్లల్లో ఎస్పెషల్లీ నేను చెప్పింది ఇది ఎవరికైనా ఆపాదిస్తుంది, పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ. సో అందుకని మెయిన్ ఏంటంటే పెయిన్ అనేది first four to six weeks ఎవరైనా కంటిన్యూస్గా చెప్తున్నారంటే అది బ్యాక్ పెయిన్ మనం కన్సిడర్ చేయాల్సిందే. అట్ the same time కొంతమందికి లోయర్ బ్యాక్ పెయిన్ అనగానే సయాటికా గుర్తుకొస్తుంది. అంటే కాళ్ళకి మొత్తం రేడియేటింగ్ పెయిన్ రావడం అనేది ఒక పెద్ద సమస్యలాగా మారుతుంది ఈ కాలంలో. సో మనం అసలు సయాటికా పెయిన్ ఉందా లేకపోతే మనకి జస్ట్ మెకానికల్ బ్యాక్ పెయిన్ అనేది ఎట్లా తెలుసుకోవాలో నేను సింపుల్గా ఫ్యూ వర్డ్స్లో చెప్తాను. యూజువల్గా మనకి మెకానికల్లో బ్యాక్ పెయిన్ అనుకోండి, మీరు ఏదైనా పని చేస్తేనే ఆ లో బ్యాక్ పెయిన్ వస్తుంది, రెస్ట్ ఇస్తే పోతుంది. సింపుల్ అండి. మనం పని చేసాం, పెయిన్ వచ్చింది, రెస్ట్ ఇస్తే పెయిన్ తగ్గిపోయింది. సో ఈ విధంగా చేస్తే అది ప్యూర్ మెకానికల్ బ్యాక్ పెయిన్. అదే ఒకవేళ మనం రెగ్యులర్గా పని చేస్తున్నా, కూర్చున్నా, లేకపోతే నించున్నా, పడుకున్నా కొంచెం రేడియేటింగ్ పెయిన్ వస్తుందండి కాలికి, అప్పుడు మనం కొంచెం సయాటికా పెయిన్లో అనుకోవచ్చు. ప్యూర్ సయాటిక్ పెయిన్ కాదు. ఎందుకు అంటే దీనిలో కూడా టూ డిఫరెన్షియేషన్స్ ఉన్నాయి. సయాటికా పెయిన్ అనేది రెండు భాగాల నుంచి మనకు మిమిక్ అవుతూ ఉంటుంది. ఒకటి డిస్క్ ఆరిజిన్, అంటే మనకు డిస్క్ ప్రొట్రూషన్ మూలాన, అంటే డిస్క్ బయటికి రావడం మూలాన వచ్చే సయాటికా పెయిన్. రెండోది మన బటక్ మజిల్లో పైరిఫార్మిస్ అని ఒక చిన్న మజిల్ ఉంటుందండి, దాని కింద ఎగ్జాక్ట్లీ ఆ సయాటిక్ మజిల్ రన్ అవటం మూలాన ఒకవేళ ఆ పైరిఫార్మిస్ మజిల్ టైట్ అయితే గనక సో అప్పుడు ఏమవుతుంది, ఆ సయాటికా నర్వ్ మీద ప్రెషర్ పడుతుంది, అప్పుడు కూడా సయాటికా పెయిన్ మిమిక్ అవుతుంది. సో ఫస్ట్ ఎవరైనా మనకి రేడియేటింగ్ పెయిన్ వస్తుంది అంటే సయాటికా పెయిన్ అని భయపడద్దు. ఫస్ట్ మనం దాన్ని రెండింటిని మనం డిఫరెన్షియేట్ చేసుకోవాలి. అంటే ఇది హెర్నియా అంటే డిస్క్ ఆరిజినా లేకపోతే పైరిఫార్మిస్ అంటే స్టిఫ్నెస్ మూలాన వచ్చిన పైరిఫార్మిస్ మజిల్ స్టిఫ్నెస్ మూలాన వచ్చిన సయాటికా పెయిన్ అనేది. అప్పుడు మనకు ఒక ఫ్రీడమ్ దొరుకుతుంది. లేకపోతే ఏమనుకుంటారంటే చాలామంది నేను చూస్తాను కదా, అమ్మో నాకు సయాటికా పెయిన్ వచ్చేసింది అని చెప్పి మొత్తం ఆన్లైన్లో మొత్తం గూగుల్ చేస్తారు. గూగుల్ చేసేసి దీనిలో ఉన్న ప్రాబ్లమ్స్ అని ఏ టు జెడ్ ఇచ్చేస్తాడు. సో గూగుల్ వాడు ఎప్పుడైతే ఏ టు జెడ్ ఇస్తారో ఆటోమేటిక్గా వాళ్ళు ఇవ్వాల్సింది ఏంటంటే రెడ్ ఫ్లాగ్స్ అన్నీ ఇస్తారు. ఇప్పుడు లోవర్ బ్యాక్ పెయిన్ అంటే మనకి any website will give you red flags, ఎందుకంటే కనిపించాలని చెప్పి. సో అవన్నీ మనం ఆపాదించేసుకునేప్పటికీ అదొక రకమైన టెన్షన్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అవుతారు, మళ్ళీ పెయిన్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనం మెకానికల్ బ్యాక్ పెయిన్ని, సయాటిక్ పెయిన్ని మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. ఇంకొకటి కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి మెయిన్గా మెకానికల్ బ్యాక్ పెయిన్ ఎట్లా చూసుకోవచ్చు అంటే కనుక ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బ్యాక్ అంతా ఒక రకమైన స్టిఫ్నెస్తో కూడిన పెయిన్లా ఉంటుంది. సో కొంతమందికి ఈ స్టిఫ్నెస్తో కూడిన బ్యాక్ పెయిన్ ఉంది అంటే అది ప్యూర్లీ మెకానికల్ బ్యాక్ పెయిన్ ఉంది. అదే మనకి రేడియేటింగ్ పెయిన్ స్టార్ట్ అయితే సయాటికా పెయిన్. సో ఈ ప్యూర్లీ మెకానికల్ బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనకి చాలా మందికి ఒక రకమైన స్టిఫ్నెస్తో కూడిన పెయిన్ వస్తుంది. ఈ స్టిఫ్నెస్తో కూడిన పెయిన్ వచ్చిన తర్వాత మనం లేచామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను కుర్చీలో ఒక టెన్ మినిట్స్ కూర్చున్నా ఎర్లీ మార్నింగ్, are లేచిన వెంటనే మీకు స్టిఫ్నెస్తో పెయిన్ వచ్చింది, మళ్ళీ ఒక చైర్లో కూర్చున్నాం, అప్పుడు ఏమవుతుంది మళ్ళీ స్టిఫ్గా ఉంటుంది, ఒక రెండు మూడు అడుగులు వేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ స్ట్రైట్ అవుతుంది. సో దాని అర్థం ఏంటి అంటే మన మజిల్స్ టైట్గా ఉన్నాయి, అది మన అంటే కాంట్రాక్ట్ అవటం వలన మజిల్ స్పాజం రావటం వలన ఒక టూ త్రీ స్టెప్స్ మనకి ఆ బ్యాక్ అనేది కొంచెం ఫార్వర్డ్ బెండ్లో ఉంటుంది, ఒక మూడు నాలుగు స్టెప్స్ వేసిన తర్వాత మళ్ళీ స్ట్రైట్ అయిపోతుంది. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. అట్ the same time కొంతమందికి కాక్సిడీనియా పెయిన్ అంటాం, అంటే తోక బోను అంటే లాస్ట్ టైల్ బోన్ పెయిన్ ఉంటుంది, దాన్ని కాక్సిడీనియా పెయిన్ అంటాం. అది యూజువల్గా కొంతమంది మనం స్టెప్స్ మీద దిగుతున్నప్పుడు ట్రిప్ అవుతాం, అంటే పడిపోతాం, అట్లా జారి పడినట్టు వస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ అప్పుడు ఆ తోక టైల్ బోన్ మీద లోడ్ పడి అక్కడ పెయిన్ వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం కరెక్ట్గా ఒక పాస్చర్లో కూర్చోకపోతే ఆ పెయిన్ అప్పర్ అంటే ఈ తోక బోన్ నుంచి మనకి లోయర్ బ్యాక్ పెయిన్ కూడా కన్వర్ట్ అవుతుంది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు లేచిన వెంటనే వాళ్ళు కరెక్ట్గా వెంటనే లేవలేరు, ఇమీడియట్గా లెగిస్తే కనుక అంటే బటక్ చుట్టూతా పెయిన్ రావటం, లేకపోతే లోయర్ బ్యాక్ చుట్టూతా పెయిన్ రావడం అట్లాంటిది ఉంటుంది. సో ఇది కూడా మనం ఒక డిఫరెన్షియేషన్ చేసుకోవచ్చు. ఇంకొకటి చాలామందికి ఏంటి అంటే డీప్ మజిల్ ఒకటి ఉంటుందండి మన లోయర్ బ్యాక్లో. మనకి యూజువల్గా ఏమనుకుంటాం చాలామంది, మన బ్యాక్ కనిపించే రెండు మజిల్స్ ఉంటాయి కదా, ఈ బ్యాక్ సైడ్ రెండు వెర్టికల్గా, అక్కడ ఎవరైనా పెయిన్ అంటారు, లేదంటే బెల్ట్ షేప్లో పెయిన్ వస్తుంది అంటారు. ఇప్పుడు మనం బెల్ట్ ఎక్కడ పెట్టుకుంటాం అక్కడ పెయిన్ వస్తుంది అంటారు. సో ఈ బెల్ట్ దగ్గర పెయిన్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటంటే లోపల ఒక మజిల్ ఉంటుంది క్వాడ్రేటస్ లంబోరం అని, అది మనకి టైట్ అయితే కనుక యూజువల్గా మనకి ఆ బెల్ట్ షేప్లో పెయిన్ వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే లోపల కోర్ మజిల్స్ వీక్ ఉన్నాయని లెక్కండి. ఎప్పుడైతే కోర్ మజిల్స్ వీక్ ఉన్నాయో ఆటోమేటిక్గా డీప్ మజిల్స్ ఏం చేస్తాయని they work more. So దాన్ని కాపాడుకోవడానికి అప్పుడు అది ఏం చేస్తుందంటే క్వాడ్రేటస్ లంబారం మజిల్ అది జస్ట్ ఇట్లా టైట్ చేస్తుంది. అందుకనే మనకి అదేంటంటే దాని డిస్ట్రిబ్యూషనే బెల్ట్ షేప్లో ఉంటుంది, పైనుంచి వెర్టిబ్రాస్ నుంచి ఇట్లా రిబ్స్ నుంచి వచ్చి అది మన బెల్ట్ షేప్లో అతుక్కుంటుంది. సో అందుకని మనం చాలామంది మీరు చూస్తే ఈ బెల్ట్ షేప్లో నాకు పెయిన్ వస్తుంది కరెక్ట్గా, నాకు ఒక రకమైన స్టిఫ్నెస్ ఉంటుందని చెప్తారు. సో ఇది ఒక రకమైన ప్రాబ్లం. కొంతమందికి నేను రెగ్యులర్గా చూసే స్పోర్ట్స్ ప్లేయర్లకి సడన్గా లోవర్ బ్యాక్ పెయిన్ వస్తుంది. బట్ బ్యాక్ అంతా స్ట్రాంగ్గా ఉంటుంది. At the same time muscle spasm కూడా అంత ఉండదు. బట్ they frequently వాళ్ళు రెగ్యులర్గా వచ్చేది బ్యాక్ పెయిన్తో కంప్లైంట్ చేస్తారు. ఇది ఎప్పుడు వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది బ్యాడ్మింటన్ ప్లేయర్ కానీ లేకపోతే త్రో చేసే ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో స్విమ్మింగ్ కానీ ఎక్కడైనా షోల్డర్ ప్రాబ్లం ఉందనుకోండి, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ లోయర్ బ్యాక్ని ఎక్కువ వాడేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకే షోల్డర్ ఇంజరీ అయితే కనుక నేను ఎక్కువ ఓపెన్ చేయలేను. సో ఎప్పుడైతే ఎక్కువ ఓపెన్ చేయలేనో ఈ ఓపెన్ చేయకపోవడం వలన లోయర్ బ్యాక్ని ఎక్కువ వాడతాను. సో రిపీటెడ్గా లోయర్ బ్యాక్ని వాడటం మూలాన ఆటోమేటిక్గా లోయర్ బ్యాక్ స్ట్రెయిన్ అయ్యి పెయిన్ వస్తుంది. సో వీళ్ళకి మేము ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఎనీ ఫిజియో దగ్గరికి వెళ్తే లోయర్ బ్యాక్ ట్రీట్ చేసేస్తే బెటర్ అయిపోతారు. మళ్ళీ ఆడినప్పుడు మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుంది. సో మళ్ళీ ట్రీట్ చేస్తాం, మళ్ళీ ఆడినప్పుడు మళ్ళీ బ్యాక్, అంటే అది ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటుంది. సో వాళ్ళకి ఎట్లా అంటే ఒక అపోహ వచ్చేస్తుంది, నాకు ఇంక బ్యాక్ పెయిన్ తగ్గట్లేదు. So the reason root cause ఏంటంటే షోల్డర్ ప్రాబ్లమ్. సో ఈ షోల్డర్ ప్రాబ్లమ్ మూలాన హీస్ గెటింగ్లో అంటే మనకి లోవర్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎందుకు? ఇది రెస్ట్రిక్ట్ అవటం మూలాన తను ఎక్కువ లోవర్ బ్యాక్ని వాడటం మూలాన అంటే కాంపన్సేటరీ పెయిన్. సో మనం అందుకనే హిస్టరీ తీసుకునేటప్పుడు యూజువల్గా మీకు ఏమైనా అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడుగుతాం. అంటే షోల్డర్ పెయిన్ కానీ ఇంకేదైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడిగిన తర్వాత అప్పుడు లోవర్ బ్యాక్ కంటిన్యూ చేస్తూ ఉంటాం. సో కొంతమందికి ఏమవుతుందంటే నీ పెయిన్ కూడా ఉండొచ్చు. నీ పెయిన్తో లోవర్ బ్యాక్ పెయిన్. నాకు రీసెంట్గా ఒక పెద్ద ఆవిడ వచ్చారు. ఆవిడ ఏంటంటే <clears throat> severe back pain అండి. మీరు నమ్మరు, షీజ్ అరౌండ్ అంటే తనకు ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. సివియర్ బ్యాక్ పెయిన్ ఇట్లా పట్టుకొని క్లినిక్కి వచ్చారు. సో యాక్చువల్గా ఏంటంటే చాలామంది సర్జరీ అని చెప్పారు. సో మనకు చూస్తే తెలిసిపోతుంది సర్జరీ చేయాలా లేదా అన్నది ఇప్పుడు మా లాంటి ఫిజియోస్కి. సో అప్పుడు ఏం చెప్తామంటే ఒక వన్ వీక్ ఆగి చూద్దాము, కంగారు లేదు. అంటే మరీ అంత సివియర్గా అంటే నెర్వ్ ప్రాబ్లమ్స్ కానీ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ అంటే కాలు వీక్ అవ్వడం అట్లాంటివి లేవు కాబట్టి ఒక వన్ వీక్ ఆగి చూద్దాం అని చెప్పాను. సో వన్ వీక్ నుంచి ట్రీట్మెంట్ చేస్తాం. She is much much better. One వీక్లో తను సపోర్ట్ లేకుండా నడవగలుగుతూ ఉంది, బెటర్గా ఉన్నారు. పెయిన్ మేనేజ్మెంట్ కూడా చాలా బెటర్ ఉంది. సో ఇప్పుడు దీనికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు నేను వన్ మంత్ ఆల్మోస్ట్ దాదాపుగా ఆవిడకి ఒక త్రీ వీక్స్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత she was absolutely fine, చాలా బెటర్ అయిపోయారు. So the main reason back pain ఎందుకు వచ్చిందంటే ఆవిడ రెండు మోకాలు సెవెంటీ ఇయర్స్ కాబట్టి మోకాలు ఆల్మోస్ట్ ఇట్లా అయిపోయినాయి. సో ఇలా బౌ లెగ్స్ అంటాం, అంటే మోకాలు బాగా అరిగిపోయినాయి. సో నడిచేటప్పుడు ఆవిడ ఎట్లా నడుస్తారంటే మనం యూజువల్ నడిచినప్పుడు కాలు ఇట్లా పైకి కిందకి వేస్తాం కదా, మడిచేస్తాం. సో ఆవిడ మడిచేయరు, సో ఇట్లా రొ రొటేట్ చేసేస్తారు. సో మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఇలా తీసేసేటప్పటికి ఆ లోడ్ అంతా ఎక్కడ పడుతుంది, లోయర్ బ్యాక్లో పడుతుంది. సో అంటే మోకాలు నొప్పి మూలాన లోయర్ బ్యాక్ మీద లోడ్ పడుతుంది. సో ఇప్పుడు దీనికి రీజన్ ఏంటి అంటే లోవర్ బ్యాక్ ప్రాబ్లం కాదు, అఫ్కోర్స్ డెఫినెట్గా డీజనరేటివ్ చేంజెస్ ఉంటాయి, కానీ ఇన్నాళ్ళు ఒక పది సంవత్సరాల్లో లేకపోతే ఐదు సంవత్సరాల్లో లేకపోతే వన్ ఇయర్ ముందు రాని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు రావాలి? ఎందుకంటే ఆ మోకాలు పెయిన్ చాలా ఎక్కువ ఉండటం మూలాన దాన్ని కాంపన్సేట్ చేయడానికి ఆవిడ ఇట్లా రొటేట్ చేసేయటం మూలన ఆ లోడ్ కాస్త లోయర్ బ్యాక్ మీద ఎక్కువ అయింది. సో ఆటోమేటిక్గా లోవర్ బ్యాక్ పెయిన్ వచ్చింది. సో దీనికి రీజన్ ఏంటంటే మెయిన్ రూట్ కాజ్ వచ్చి నీ పెయిన్.
సో అప్పుడు ఏం చేసాం, ఈ బ్యాక్ పెయిన్ అంతా తగ్గించిన తర్వాత మళ్ళీ నీ రీప్లేస్మెంట్ చేయించాం. Now she is absolutely pain free. So ఆ విధంగా మన కీ సజెషన్స్ కానీ కీ డయాగ్నోసిస్ కానీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జనరల్గా లోవర్ బ్యాక్ పెయిన్ అంటే లోవర్ బ్యాక్ ఒక్కటే ఆ విండోలో చూస్తే సరిపోదు, దానికి సంబంధించి కాంపన్సేటరీ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వాళ్ళ తాలూకు యాక్టివిటీస్ ఏంటి, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎట్లాంటి జాబ్, వాళ్ళ ప్రొఫైల్, ఎక్కువసేపు కూర్చునేది ఉంటుందా, ఎక్కువసేపు ట్రావెలింగ్ ఉంటుందా, ఇవన్నీ చెక్ చేసుకొని, ప్లస్ ఒబిసిటీ ఎక్కువ హయ్యర్ హై హయ్యర్ సైడ్ ఉన్నారు లేకపోతే ఎట్లా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత బెటర్గా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నా but not the least is flexibility. Flexibility మర్చిపోయాము అంటే కనుక డెఫినెట్గా పెయిన్ ఎప్పుడు వస్తూనే ఉంటుందండి.
యా యా డాక్టర్ గారు, అంటే ఒక్క ఇంజెక్షన్తోనే లోవర్ బ్యాక్ పెయిన్ పోతుంది అంటారు, అంటే ఏంటా ఇంజెక్షన్?
సో యూజువల్గా మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. చాలామంది వచ్చి నన్ను కూడా అడుగుతూ ఉంటారు ఇంజెక్షన్స్ వేయించుకోవచ్చా లేదా అని. సో ఇప్పుడు మేము ఒకటే చూస్తాం, ఫస్ట్ మేము ఫిజికల్గా టెస్ట్ చేసిన తర్వాత మా దగ్గరికి వస్తే కనుక ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా కామన్గా వస్తారు కదా బ్యాక్ పెయిన్ తర్వాత ఇట్లా ఒకరు ఇంజెక్షన్ సజెస్ట్ చేస్తారు వేసుకోవాలా వద్దా అంటే, ఫస్ట్ మేము చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత వెదర్ it is అది డిస్క్ అంటే అంటే ఆ డిస్క్ ఆరిజినేటెడ్ పెయినా లేకపోతే వేరే పెయిన్ అని చూస్తాం. కొంతమందికి ఏమవుతుందంటే IT band pain మీద IT band అంటాం, అంటే ఈ పక్కన ఒక బ్యాండ్ లాంటిది ఉంటుందండి, అది టైట్ అయినా కూడా బ్యాక్ పెయిన్ రిఫ్లెక్ట్ అవ్వచ్చు. సో కొంతమందికి ఏంటంటే అది ఎప్పుడు వస్తుంది అంటే ఎక్కువ మంది స్టెప్స్ ఎక్కినప్పుడు, లేకపోతే జాగర్స్కి, రన్నర్స్కి, మ్యారథాన్ చేసే వాళ్ళకి ఇట్లాంటి ట్రెక్కింగ్ చేస్తారు కదా, వాళ్ళకి IT band tight అవుతుంది, దాని మూలన కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఇందాక పైరిఫార్మిస్ టైట్నెస్ అన్నా కదా, బటక్లాక్ మజిల్, అది టైట్ అయినప్పుడు కూడా సయాటికా పెయిన్ మిమిక్ అవుద్ది. సో ఇలాంటివి డిఫరెన్షియేట్ చేసుకుని మేము ఏం చేస్తాం, ఇది ఇది ఉందా లేదా, ఎక్స్క్లూజన్లో ఉందా లేదా, ఇది లేదు అంటే ఫైనల్గా ఇప్పుడు కొన్ని హెర్నియేటెడ్ డిస్క్ అంటే డిస్క్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొన్ని టెస్ట్లు ఉంటాయి, ఎస్ఎల్ఆర్ అట్లాంటి టెస్ట్ ఉంటాయి, న్యూరలాజికల్ టెస్ట్ అని చెక్ చేసుకున్న తర్వాత అది ప్యూర్లీ హెర్నియేటెడ్ డిస్క్ అంటే they can go for injection అండి, అప్పుడు రిలీఫ్ ఉంటుంది. ఒకవేళ కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటే పైరిఫామ్ బటక్లాక్ మజిల్ మూలాన సయాటికా పెయిన్ మిమిక్ అయినా, లేకపోతే IT band tight అయినా, లేకపోతే ఇప్పుడు షోల్డర్ పెయిన్ అని చెప్పాను కదా, దాని మూలాన కూడా కొన్నిసార్లు రేడియేటింగ్ పెయిన్ రావచ్చు ఎక్కువ ఫ్రీక్వెంట్గా వచ్చినప్పుడు. అట్లాంటి టైంలో మనం ఇంజెక్షన్ ఇస్తే కనుక వాళ్ళకి ఉపయోగం ఉండదు. సో అందుకని మనం ఏం చేస్తామంటే ఫస్ట్ దాన్ని ఏదైతే మనకి ప్రాబ్లం ఉందో అది ఎక్స్క్లూజన్ క్రైటీరియాలో ఉందా లేదా చూసుకున్న తర్వాత ఇంజెక్షన్కి వెళ్ళమని చెప్తాం. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన పెద్ద ఆవిడ గురించి కూడా చెప్పాను కదా, ఆవిడకి సివియర్గా రేడియేటింగ్ పెయిన్ ఉండింది. సో బట్ మేమేం చేసామంటే పెయిన్ మేనేజ్మెంట్ చేసాం. సో ఒకవేళ ఆవిడకి ఇచ్చిన పెయిన్ తగ్గుతుంది, బట్ నీ పెయిన్ తగ్గదుగా. ఇప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ ఆవిడ సేమ్ అలానే నడిచారు అనుకోండి, ఒక వన్ వీక్ తర్వాత పెయిన్ తగ్గిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడకి ఇంజెక్షన్ ఇచ్చాము, ఓకే వన్ వీక్ తర్వాత she absolutely fine, ఏది లో బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది, కానీ నీ తగ్గదు కదా. మళ్ళీ వన్ వీక్ తర్వాత ఏం చేస్తారు ఆవిడ, నీ మీద ఆ పెయిన్ నీతోనే నడుస్తూ ఉంటారు, అట్లానే మెట్లు ఎక్కుతూ ఉంటారు, అప్పుడు మళ్ళీ ట్రిగ్గర్ అవుతుంది. సో అందుకనే మన లైఫ్ స్టైల్, ఆ పేషెంట్స్ యొక్క లైఫ్ స్టైల్, ఆ పెయిన్ ఆరిజినేషన్ ఎట్లా ఉందో ఎక్స్క్లూజివ్గా దాన్ని డిఫరెన్షియేట్ చేసుకుని ఇస్తే బెటర్ అండి.
అంటే బ్యాక్ పెయిన్కి కూర్చునే పోస్చర్ మార్చుకుంటే సరిపోతుందా, లేక దీనికి ఏమన్నా ట్రీట్మెంట్స్ అవసరం అంటారా?
సో ఎగ్జాక్ట్లీ ఇది వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు నేను ఇంతకుముందు మనం డిస్కస్ చేస్తున్న చిన్నపిల్లలు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది కదా. సో మ్యాక్సిమం ఇప్పుడు నేను చిన్నగా మీకు చిన్న చిన్న నెంబర్స్ చెప్తాను. ఇప్పుడు మనం స్ట్రైట్గా పడుకున్నాం అనుకోండి బెడ్ మీద, మన లోయర్ బ్యాక్ అంటే లోయర్ డిస్క్స్ మీద యూజువల్గా ట్వంటీ ఫైవ్ కిలోస్ పడుతుంది. సైడ్కి పడుకుంటే, పక్కకు పడుకునే అలవాటు ఉంటుంది చాలామందికి, మన ఇండియన్స్ అందరికీ, దానిలో సెవెంటీ ఫైవ్ కిలోస్ పడుతుంది. నించున్నప్పుడు హండ్రెడ్ కిలోస్ పడుతుంది, కూర్చున్నప్పుడు వన్ ఫార్టీ. సో ఇది నార్మల్ రేంజ్ ఆఫ్ లోడ్ మనకి లోయర్ బ్యాక్లో. సో ఇప్పుడు పడుకున్నప్పుడు ట్వంటీ ఫైవ్ కిలోస్ స్ట్రైట్గా పడుకున్నప్పుడు, వెలగిల పడుకున్నప్పుడు, సైడ్కి పడుకున్నప్పుడు సెవెంటీ ఫైవ్ కిలోస్, కూర్చున్నప్పుడు సారీ నించున్నప్పుడు హండ్రెడ్ కిలోస్, కూర్చున్నప్పుడు వన్ ఫార్టీ. సో ఈ విధంగా మనం రెగ్యులర్గా చూస్తే నాకైనా అంతే, మీకైనా అంతే, ఎవరికైనా అంతే అండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా అంతే లోడ్ పడుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇంకా బోన్స్ అవన్నీ ఇంకా పెరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. అదే మనకి బోన్ స్ట్రక్చర్ అంతా పెరిగిన తర్వాత డెఫినెట్గా అందరికీ ఇంతే లోడ్ పడుతూ ఉంటుంది. సో అందుకనే మీరు ఎప్పుడైనా చూస్తే కనుక ఎక్కువసేపు కూర్చొని జాబ్ చేసే వాళ్ళకి లో బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. రీజన్ ఏంటంటే వన్ ఫార్టీ కిలోస్ లోడ్ అనేది ఎప్పుడు కంటిన్యూస్గా పడటం మూలాన, అది కూడా గుర్తుపెట్టుకోండి ప్రాపర్గా కూర్చున్నప్పుడు మాత్రమే వన్ ఫార్టీ కిలోస్. ఫర్ example నేను ఇప్పుడు స్ట్రైట్గా కూర్చున్నా, ప్రాపర్గా కూర్చున్నా, నా నడుము మీద వన్ ఫార్టీ పడింది. అదే నేను ఏం చేస్తాను, కొంచెం వర్క్ చేస్తా కొద్ది కొంచెం స్లౌచ్ అవుతూ ఉంటా. స్లౌచ్ అవుతున్నప్పుడు ఒక ten kilos, twenty kilos, thirty kilos add అవుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, it goes up one eighty kilos. So అది వన్ ఎయిటీ కిలోస్ ఎక్కువ అవుతుంది. అంటే దాదాపుగా వన్ ఫార్టీ నుంచి one eighty two hundred kilos పెరుగుతున్నప్పుడు డెఫినెట్గా ఆ మజిల్ తీసుకోవాల్సిన కెపాసిటీ తీసుకోలేదు, దానికి ఒక సర్టెన్ వెయిట్ తీసుకునే కెపాసిటీ ఉంటుంది లోడ్. ఎప్పుడైతే లోడ్ తీసుకోలేదో ఆటోమేటిక్గా అది స్ట్రెయిన్ కింద కన్వర్ట్ అయ్యి పెయిన్ కింద కన్వర్ట్ అవుతుంది. సో పాస్చర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలామందికి చెప్తా ఉంటాం, అయ్యో నేను వర్క్ చేస్తున్నప్పుడు నా బాడీ తెలియదండి, నా వల్ల కావట్లేదు కూర్చొని. మీకు వల్ల కావట్లేదు అంటే మీరు బ్యాక్ పెయిన్ ఆహ్వానించినట్టే. సో మీరు ఎందుకు చెప్తామంటే ఇప్పుడు మనకి సివియర్ బ్యాక్ పెయిన్ వచ్చిన తర్వాత కొన్నిసార్లు నేను చాలామంది చూస్తూ ఉంటాను కదా, ఆఫీస్కి three to four months leave పెట్టేంత స్టేజ్ కూడా ఉంటుంది. ఇంకా ఎట్లా అంటే they will be so stressed అనమాట. అంటే ఒక లో స్టేజ్కి వెళ్ళిపోతారు, అది బ్యాక్ పెయిన్ తగ్గట్లేదు, ఏం చేసినా బ్యాక్ పెయిన్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక పక్కింటి ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఒక పెళ్ళికి వెళ్ళాలన్నా, పక్కింటికి ఒక టెంపుల్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా బ్యాక్ పెయిన్ అనేది మీకు ఆపేస్తూ ఉంటుంది. కార్లో జర్నీ చేయాలన్నా మళ్ళీ బ్యాక్ పెయిన్ పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క డే టు డే యాక్టివిటీలో ఎప్పుడైతే బ్యాక్ పెయిన్ మీకు ఇంక్లూజన్ అయిపోతుందో డెఫినెట్గా you feel very stressed, ఇంకోటి లో అయిపోతారు. సో అందుకనే మనం ముందు నుంచే దీన్ని అరికట్టామనుకోండి, ఏం లేదు సింపుల్గా స్ట్రైట్ పాస్చర్ కూర్చుంటే చాలా బెటర్ అని చెప్తాం. కానీ అది చాలా కష్టం. ఎందుకు అంటే రీజన్ మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇప్పుడు ప్రాపర్ పాస్చర్లో కూర్చుంటే మన కోర్ మజిల్స్ అన్ని యాక్టివేట్ అవుతాయి. కోర్ మజిల్స్ యాక్టివేట్ అయినప్పుడు మనకి లోడ్ అనిపిస్తుంది. ఎప్పుడైనా ఎనీ మజిల్ యాక్టివేట్ అయినప్పుడు లోడ్ అనిపిస్తుంది. సో అందుకని కాసేపు మీరు ఇప్పుడు ఎవరైనా స్ట్రైట్గా కూర్చోండి, మనకు ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అబ్బా ఏదో ఇబ్బందిగా ఉంది, కరెక్ట్గా లేదు, అందుకని వెంటనే స్లౌచ్ అయిపోతాం. ఈ స్లౌచ్ అయినప్పుడు ఏమవుతాయంటే ఈ కోర్ మజిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కట్ ఆఫ్ అయిపోతాయి, అంటే అవి పనిచేయడం మానేస్తాయి.
అప్పుడు ఏమవుతుంది, మన ఈ బోన్స్ ఏవైతే స్పైన్ ఉందో ఆ స్పైన్ మాత్రమే లోడ్ తీసుకుంటూ ఉంటుంది. సో మనం ఏం చేసాం, కోర్ మజిల్స్ ఏవైతే యాక్టివేషన్లో ఉండాలో అవన్నీ జీరో చేసేసి స్పైన్ మీద డైరెక్ట్గా లోడ్ ఇచ్చాం. సో ఆబ్వియస్లీ అప్పుడు పెయిన్ వస్తుంది. అందుకనే
అంటే ఇటు పనిలో ఒత్తిడికి అంటే బ్యాక్ పెయిన్కి సంబంధం ఉందా? అంటే దానికి ఉంటే ఒకవేళ దానికి ఎలా మెయింటైన్ చేయాలి అంటారు?
డెఫినెట్గా ఉంటుంది. సో పని ఒత్తిడి వేరు, మనం కూర్చునే పాస్చర్ వేరు. ఇప్పుడు కూర్చున్న పాస్చర్ని ఈ విధంగా చెప్పినప్పుడు కరెక్ట్గా కూర్చుంటే మన కోర్ మజిల్స్ యాక్టివేట్ చేసి అవి డిస్క్ మీద ఎక్కువ లోడ్ పడకుండా ఆపుతాయి. ఒకవేళ పాస్చర్ బ్యాడ్ పాస్చర్లో ఉంటే కనుక ఆ కోర్ మజిల్స్ డీయాక్టివేట్ అయిపోయి ఆ ఎక్కువ లోడ్ అంతా డిస్క్ మీద పడి ఆ బోన్స్ మీద పడి మనకి పెయిన్ రావడం ఉంటుంది. మీరు అన్నట్టు స్ట్రెస్ స్ట్రెస్ మూలాన ఇప్పుడు పని ఒత్తిడి మూలాన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి పెయిన్ ఉందండి, ఒక ఫార్టీ పర్సెంట్ పెయిన్ ఉంది. Okay, at the end of the day ఏమవుతుంది, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల స్లోగా it will pile up, అంటే అది పైలప్ అయ్యి ఒక sixty seventy percent pain reach అవుతుంది. ఇంకోటి స్ట్రెస్ యాడ్ అయింది అనుకోండి, స్ట్రెస్ రిలీజ్ హార్మోన్స్ ఉంటాయి కదా, అవి దాని మూలాన కూడా పెయిన్ ఇంకా అది సెవెంటీ పర్సెంట్ ఎప్పుడైతే రీచ్ అయిందో ఇంకా స్ట్రెస్ కూడా యాడ్ అయితే కానీ it it hits up to hundred percent అనమాట. సో డెఫినెట్గా పని ఒత్తిడి కానీ any stress is directly involve into the pain aggravation అండి.
అంటే డాక్టర్ గారు ఇటు లైఫ్ స్టైల్లో అంటే మార్పులు ఎలా చేసుకోవాలి, లైక్ యోగా, వ్యాయామం వంటివి ఇలాంటి అంటే దాన్ని ఎలా అలవాటు చేసుకోవాలి అంటున్నారు?
సో యూజువల్గా చాలామంది ఏం చేస్తారంటే, శ్రీధర్ నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ న్యూ ఇయర్ వస్తుంది ఎలాగో, సో ఇప్పుడు చాలామంది రెజల్యూషన్ తీసుకుంటారు. సో నేను రేపటి నుంచి యోగా చేస్తాను, లేకపోతే రేపటి నుంచి జాగింగ్ చేస్తాను, అట్లా చాలామంది రెజల్యూషన్ తీసుకుంటారు. బట్ ఒకటే గుర్తుపెట్టుకొని మీరు ఈ రెజల్యూషన్ ఏది తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకునే రెజల్యూషన్ అంటే ఇప్పుడు యోగా అనుకోండి, దానికి మీరు అర్హులా కాదో చెక్ చేసుకోండి. లేదంటే మీరు రన్నింగ్ చేస్తున్నారు, దానికి మీరు అర్హులా కాదా. సో ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఏంటంటే యోగా చేయాలని మీరు అనుకున్నారు, బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ me flexibility levels ఎంత ఉన్నాయో చెక్ చేసుకోండి. మీ ఫ్లెక్సిబిలిటీ లెవెల్స్ చెక్ చేసుకోకుండా మీరు యోగాకి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, యోగాలో డిఫరెంట్ డిఫరెంట్ పాస్చర్స్ పెడతారు. మనకు ఫ్లెక్సిబిలిటీ లేకుండా పాస్చర్స్ పెట్టినప్పుడు ఆ పాస్చర్లు కొంచెం డీవియేట్ అవుతాయి. అప్పుడు ఏమవుతుందంటే లోడ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మన జాయింట్స్ మీద పడి మళ్ళీ అది స్ట్రెయిన్ అయ్యి పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చాలామంది ఏం చెప్తారంటే యోగా చేశాను, ఒక రెండు మూడు రోజులు స్టార్ట్ చేశాను, లేకపోతే వన్ వీక్ స్టార్ట్ చేశాను, సివియర్ పెయిన్స్ వచ్చేసి మళ్ళీ ఆపేసాను అంటారు. సో రీజన్ ఏంటంటే మీ బాడీ దానికి మ్యాచ్ అవ్వట్లేదు. So basic stretchings, basic flexibility మీకు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చాలామంది చూస్తున్నాం, అందరి ఇంట్లో వెస్ట్రన్ టాయిలెట్ ఉంది అంటే డెఫినెట్గా మనకి కాఫ్ టైట్నెస్ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇండియన్ టాయిలెట్ సీట్లో కూర్చోలేం. సో ఎందుకు రీజన్ ఏంటంటే మనం ఎప్పటి నుంచో వెస్ట్రన్ కమోడ్కి షిఫ్ట్ అయిపోయాం కాబట్టి కాఫ్ టైట్నెస్ ఎప్పుడూ ఉంటుంది. ఈ కాఫ్ టైట్నెస్ ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఒక పాస్చర్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి, మనం ఎంత చేయాలి, ఎంత క్వాంటిఫికేషన్ చేసుకోవాలి, ఎంత లెవెల్ వరకు వెళ్ళాలనేది ఆ క్వాంటిఫికేషన్ మనకు ఉండదు. సో ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు లేకపోతే ఏమవుతుంది, మళ్ళీ పెయిన్ వస్తుంది. సో అందుకనే మీరు యోగా చేసిన ఎనీథింగ్ మీరు ఏది చూస్ చేసుకున్నా దానికి ఫస్ట్ మీరు అర్హులా కాదా చెక్ చేసుకోండి.
దానికన్నా ముందు ఏదైనా జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ పెయిన్ ఏమైనా ఉందా చెక్ చేసుకుని అది మొత్తం తగ్గిన తర్వాత స్టార్ట్ చేయండి. లో బ్యాక్ పెయిన్ ఉందా అది తగ్గిన తర్వాత స్టార్ట్ చేయండి. అది తగ్గినంత వరకు స్టార్ట్ చేస్తే కనుక మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుంది, మళ్ళీ నీ పెయిన్ వస్తుంది, అది చాలా చాలా ఇబ్బందులు అవుతాయి. సో ఈ విధంగా మనం చెక్ చేసుకుంటే బెటర్ అండి.
అంటే డాక్టర్ గారు ఫైనల్గా అంటే ఇటు బ్యాక్ బ్యాక్ పెయిన్కి ఏమైనా ఫుడ్కి సంబంధం ఉందా? లైక్ ఎలా అంటే ఉంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి?
సో డెఫినెట్గా మన బాడీ ఎప్పుడు ఇన్ఫ్లమేషన్లో ఉండకూడదు బేసికల్గా. సో మనం ఎప్పుడు కూడా ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అంటే ఇప్పుడు మనం ఎక్స్ ఎక్కువ మంది సాఫ్ట్ అదే సారీ ఫాస్ట్ ఫుడ్ అవన్నీ ఎక్కువ తింటూ ఉంటాం. ఫాస్ట్ ఫుడ్ అంటే విత్ ఇన్ టూ మినిట్స్లో త్రీ మినిట్స్లో అయిపోయాయి. సో దానిలో చాలా ఇన్ఫ్లమేటరీ కాజ్ చేసే మెటీరియల్స్ ఉంటాయి. అట్ the same time ఇప్పుడు మనకి తెలియకుండానే మనకి ఎక్కువ పెస్టిసైడ్స్ వాడే ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటబుల్స్ కానీ మనకి తెలియకుండానే చాలా తింటున్నాం. ఎవరు మనం చెక్ చేయం, మన ఇంట్లో ఒక పారామీటర్ కానీ ఒక మీటర్ కానీ ఉండదు. సో మనం తినేస్తూ ఉంటాం. సో మనం ఇండైరెక్ట్గా డెఫినెట్గా నేనేమంటానంటే మనకి ఇప్పుడు ఏది సేఫ్ జోన్లో లేం మనం. సో డెఫినెట్గా you are accepting some inflammatory foods into your మన రెగ్యులర్ తీసుకునే ఫుడ్లో ఉంటుంది కాబట్టి ఎంతో కొంత వెజిటబుల్స్ తినటం. ఇప్పుడు చాలామంది ఫాస్ట్ ఫుడ్ ప్రిఫర్ చేస్తే కనుక డెఫినెట్గా ప్రిఫర్ చేయకుండా వెజిటబుల్స్ అట్లా తినండి. దో మనకి పెస్టిసైడ్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ మనం అంటాం గుడ్లో మెల్లగా. సో ఆ విధంగా at least inflammatory foods reduce చేస్తే కనుక ఆ డబుల్ the pain తగ్గదు, సారీ తగ్గుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే నైట్ సేపు ఎక్కువ మెలకు ఉండడం, నైట్ ఆర్డర్స్ పెట్టుకొని తినడం అట్లాంటివి చేస్తూ ఉంటారు. కొంతమందికి రీసెంట్గా ఒక ఆయన చూశాను, ఎసిడిటీ ఉండింది, ఎసిడిటీ బాగా సివియర్ ఎసిడిటీ ఉంది, దాని మూలన upper back pain lower back pain రెండు వచ్చినాయి. సో ఆయన నాకేమన్నారు ఫస్ట్ ఫోన్ చేసి
అంటే ఎసిడిటీ వల్ల కూడా బ్యాక్ పెయిన్స్ ఉంటుందా?
రావచ్చు. ఆయన ఏమన్నారు ఫస్ట్, శ్రీధర్ నాకు సివియర్గా బ్యాక్ పెయిన్ ఇట్లా పల్సేటింగ్లా వస్తుంది అన్నారు. ఓకే, సో పల్సేటింగ్ పెయిన్ అనేది యూజువల్గా మెకానికల్ బ్యాక్ పెయిన్లో కానీ రెగ్యులర్ బ్యాక్ పెయిన్లో రాదు. సో వెంటనే నేను ఫోన్లోనే ఇదంతా కాన్వర్జేషన్, వెంటనే ఆయన ఆయన యాక్చువల్గా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎంతో జర్నీ చేయాలి. సో వెంటనే అడిగాను ఏంటంటే ఏమైనా ఎసిడిటీ ఇష్యూస్ ఉన్నాయా, లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కొంచెం ఎసిడిటీ ఇష్యూస్ ఉన్నాయి. సో అప్పుడు ఏం చెప్పారంటే ఎసిడిటీ తగ్గించుకోండి, దాని automatically you feel much better అనగానే నెక్స్ట్ ఈవినింగ్ మళ్ళీ కాల్ చేస్తే వాజ్ ఫైన్. ఎందుకంటే ఒక ప్యాన్ ఫార్టీ ఎంజీ అట్లాంటిది ఏదో వేసుకొని మళ్ళీ ఎసిడిటీ అంతా కొంచెం ఫుడ్ అంతా మంచిగా తిన్న తర్వాత he was fine. So మనకి రీజన్ అనేది ఎప్పుడు తెలియదండి. ఇప్పుడు నాకు ఆ రీజన్ తెలుసు కాబట్టి ఆయన చెప్పిన ఆ వే ఆఫ్ టెర్మినాలజీ నాకు ఐడియా ఉంది కాబట్టి నేను చెప్పాను. లేకపోతే ఏమనుకుంటా, ఓ ఇదో ఈ పెయిన్ వచ్చిందా, లేకపోతే ఇప్పుడు ఆయనైనా ఇప్పుడు చాలా ఇప్పుడు జర్నీ చేయాలి two hundred kilometres, he will be under stress. So దానివల్ల ఇంకా పెయిన్ పెరిగిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు కూర్చున్నప్పుడు వన్ ఫార్టీ కిలోస్ లోడ్ పడుతుంది కదా, ఇంకా పెయిన్ పెరిగిపోవాలి కదా. బట్ పెరగలేదంటే దాని అర్థం ఎసిడిటీ మూలాన వచ్చింది. సో అట్లా మనం పిక్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి.
సో చూసారు కదండి లోవర్ బ్యాక్ పెయిన్ సమస్యలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ చికిత్స విధానాలు. సో ఆయన మాటల్లో మనం అయితే తెలుసుకున్నాం. సో ఇది వాళ్ళ టీవీ హెల్త్ కార్యక్రమం.